ముఖంగా ఆ నాయకుల్ని అడుగుతున్నాను. మరి మీ సంక్షేమ సంఘంలో మరి ఉన్న పొలిట్ బ్యూరో మెంబర్స్ కానీ మరి రాష్ట్ర స్థాయి నాయకులు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళని సంప్రదించకుండా మరి వన్ సైడ్ నిర్ణయం ఎలా తీసుకుంటారు? మీరు ఏదో కొత్త పార్టీ పెడతాము, బీసీ పార్టీ పెడతాము, బీసీలని మరి ఎక్కడికో తీసుకెళ్తాము అని అంటే సో అందరూ కూడా మిమ్మల్ని నమ్మి విశ్వసించేసి మీకు మద్దతు తెలపడం జరిగింది. అయితే ప్రతిసారి కూడా ఇలాంటి మాటలు చెప్తూ ముందుకొచ్చేసేసి ఎలక్షన్స్ రాగానే మరి గతంలో ఇండైరెక్ట్గా సపోర్ట్ చేసేవాళ్ళు ఈసారి మరీ డైరెక్ట్గా మేము తెలుగుదేశాన్ని సపోర్ట్ చేస్తున్నాము అని చెప్పడం దుర్మార్గంగా మేము భావిస్తున్నాము. ఎందుకంటే ఆ సంక్షేమ సంఘంలో మేము అంతా మా సభ్యులమే కాబట్టి మరి నిజంగా మీకు అట్లాంటి ఆలోచన ఉన్నట్టయితే తప్పనిసరిగా మా ఆర్ కృష్ణయ్య గారి లాగా ధైర్యంగా ఒక ఒక పార్టీకి మరి వెళ్ళి అక్కడ ఏదో కంటెస్ట్ చేయటం లేకపోతే నామినేటెడ్ పదవులు తీసుకోవడం తప్పులేదు. కానీ ఈ విధంగా ప్రతిసారి కూడా ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఇలా చేయటం అనేది చాలా దుర్మార్గం. ఈ సందర్భంగా మరి మా సోదరుల్ని ఒకటే అడుగుతున్నాను నేను, మీరు ఈ నిర్ణయం తీసుకునే ముందు మరి ఏ విధమైన జస్టిఫికేషన్ ఇవ్వగలరు? తెలుగుదేశంలోకి వెళ్తున్నాము అని చెప్పడానికి మీరు బీసీ ప్రజలకు ఇచ్చే జస్టిఫికేషన్ ఏంటని మీడియా ముఖంగా అడుగుతున్నాను. మరి చెప్పినట్టయితే రెండు వేల పంతొమ్మిది ముందు బీసీల పరిస్థితి ఎలా ఉంది, మరి పంతొమ్మిది తర్వాత ఈ ఐదు సంవత్సరాల్లో బీసీల పరిస్థితి ఎలా ఉంది, మరి మీరు ఆలోచించే నిర్ణయం తీసుకున్నారా? మీరు ఆలోచించినట్టయితే ఎప్పుడైనా సరే మీరు ఏదైతే కొమ్ము కాస్తున్నారో తెలుగుదేశానికి, ఆ కొమ్ము కాసే ప్రభుత్వం నామినేట్ పదవుల్లో ముఖ్యంగా రాజ్యసభలో కానీ ఎమ్మెల్సీల్లో కానీ ఎప్పుడైనా సరే ఇంత వాటా ఇచ్చారా? బీసీలకు చట్టసభలో అవకాశం లేని మాట మరి వాస్తవం కాదా? చట్టసభలో అవకాశం లేని చోట కూడా మరి ఇంతమంది నలుగురు ఎంపీలు రాజ్యసభ ఇవ్వటం, అదేవిధంగా సుమారుగా పద్దెనిమిది మంది బీసీలకి మరి ఎమ్మెల్సీలుగా ఇవ్వటం, ఇది అంతా కూడా మీరు గమనించారా? మీరు అక్కడికి వెళ్ళేసి ఏం సాధించాలనుకున్నారు? మనకు లేని రిజర్వేషన్ కూడా ఓసీలకు సంబంధించిన సీట్లలో కూడా మరి ఎంతో మంది మేయర్లను నియమించడం జరిగింది, ఎంతో మంది జడ్పీటీసీ జడ్పీ చైర్మన్స్ నియమించారు, అదేవిధంగా కార్పొరేషన్ చైర్మన్స్ నియమించారు. మనకి అవకాశం లేని కాడ కూడా చట్టసభల్లో కూడా మరి రిజర్వేషన్కు మించేసేసి ఎక్కడ చూసినా కానీ ఉండాల్సిన దానికంటే ఈ రోజున బీసీలకి మేము వస్తే థర్టీ త్రీ పర్సెంట్ ఇస్తున్నాం. ఈ రోజు ఐదు సంవత్సరాల్లో బీసీల అభివృద్ధి చూసినట్టయితే రాజకీయంగా కానీ మరి ప్రభుత్వపరమైన పోస్టుల్లో కానీ చూసినట్టయితే ఎక్కడ కూడా ఫిఫ్టీ పర్సెంట్ తగ్గకుండా ఉంది.
చట్టసభ చట్టసభలో అవకాశం లేని కాడ కూడా ఈ రోజున ఫిఫ్టీ పర్సెంట్ పదవులు ఇచ్చేసి మరి బీసీలను ఆదరిస్తున్న ఈ తరుణంలో ఈ నాయకులు ఎందుకు ఈ టర్న్ తీసుకున్నారో అర్థం కాని పరిస్థితి ఉంది. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు విత్డ్రా అయ్యి మీరు నాయకులుగా బీసీ సంక్షేమ సంఘ నాయకులుగా ఉంటారా లేకపోతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లాగా ఉంటారనేది నేను ప్రశ్నిస్తున్నాను. అది మీకే నిర్ణయం, మీకే వదిలేస్తున్నాను. ఎందుకంటే మరి రాష్ట్రంలో ఉన్న బీసీలని ఈ విధమైన మాయమాటలు చెప్పేసేసి మరి మభ్య పెట్టడానికి ప్రయత్నం చేయటం నాయకుల యొక్క ఇది నాయకులకు మంచితనం కాదది. నేను చెప్తున్నాను, మీరు ఏదైతే చెప్పదలుచుకున్నారో ఆ టైంలో పద్దెనిమిదికి ముందు చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు, ఎంతమందికి నామినేటెడ్ పదవులు ఇచ్చారు, ఎంతమందికి మరి చట్టసభలోకి తీసుకెళ్లారు, ఎంతమందికి సీట్లు ఇచ్చారు, ఎంతమందిని గెలిపించారు, ఈ రోజున ఎంతమంది మరి ఎయిటీన్ నైన్టీన్ ఎలక్షన్స్ లో ఎంతమంది బీసీలకు సీట్లు ఇచ్చారు వైఎస్ఆర్సీపీ, మరి అదేవిధంగా ఎంతమందిని గెలిపించుకున్నారు, ఎంతమందికి మంత్రి పదవులు ఇచ్చారు, ఎంతమందికి ఎంపీలు ఇచ్చారు, ఎమ్మెల్సీలు ఇచ్చారు, ఇవన్నీ కూడా మీరు ప్రజలకు చెప్పాలి. చెప్పిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం చేసిన బీసీలకు చేసిన మరి గొప్ప ఏంటో, మరి ఈ ఐదు సంవత్సరాల్లో బీసీలకు జరిగిన అన్యాయం ఏంటో మీరు చెప్పాల్సిన బాధ్యత మీకుంది నాయకులు. కాబట్టి మిమ్మల్ని ఈ మీడియా ముఖంగా పదే పదే అడుగుతున్నాను, మీరు ఏమాత్రం కూడా దీనికి సమాధానం చెప్పకుండా మీరు వన్ సైడ్ పోకటిపోతే మాత్రం మీరు రాష్ట్రంలో బీసీ నాయకులుగా ఉండటానికి అనర్హులుగా మేము గుర్తిస్తున్నాం. మరి ఇదే సందర్భంగా మరి చూసినట్టయితే ఈ రోజున మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్, మీరు బీసీ అంటే ఈ నా నలుగు నాలుగైదు కులాలను చూసుకొని మాత్రమే మేము బీసీ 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 అనుకున్నాం. ఆంధ్ర రాష్ట్రంలో అత్యంత వెనుకబడిన కులాలు చాలా ఉన్నాయనే సంగతి వాళ్ళకి బీసీ సంక్షేమ సంఘంలో లేదు. మరి రెండు వేల పంతొమ్మిదికి ముందు ఎక్కడ కూడా గుర్తింపు లేని విధంగా ఉన్నారు. మరి ముఖ్యంగా బుడబుక్కల, మరి దొమ్మర, గంగిరెద్దుల, కాటి కాపర్లు వీళ్ళంతా కూడా విసిరేయబడ్డట్టుగా మరి ఉంటుంటారు. వీళ్ళని అసలు మీ లెక్కలో ఎప్పుడూ తీసుకోలేదు. మరి ఇలాంటి కులాల నుంచి కూడా, పూసల కులం నుంచి, ప్రతి కులం నుంచి కూడా ఒక చైర్మన్ని, కొంతమంది డైరెక్టర్స్ వేసేసి మరి ఈ రోజున గుర్తించిన ప్రభుత్వం ఏదన్నంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని సగర్వంగా మేము చెప్పుకుంటుంటే మీకు అసలు బీసీలో ఎన్ని కులాలు ఉన్నాయో కూడా తెలియదు. బీసీలు అంటే మీకు కనపడేది ఆ ఐదారు కులాలే తప్ప మీరు ఎక్కడా లేదు. ఈ రోజు చూసినట్టయితే ఈ రేపు ఇరవై నాలుగున రెండు మూడు రోజులు జరిగే ఎలక్షన్స్ లో బీసీలు ఎంతమంది ఎంతమందికి ఎమ్మెల్యే సీట్లు ఇచ్చారు, ఎంతమందికి ఎంపీ సీట్లు ఇచ్చారు, మరి చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశంలో ఎంతమందికి ఇచ్చారు, మీరు ఒకసారి కంపేర్ చేయండి. బీసీల పక్షపాతం ఎవరు చూపుతున్నారో, బీసీలకు వెన్నుదన్నుగా ఎవరున్నారో మీరు గ్రహించాలని కోరుకుంటున్నాను. మరి ఈ సందర్భంగా మరి ఇంకా చాలా విషయాలు ఈ రోజున మరి సంక్షేమ పథకాలు సంక్షేమ పథకాల్లో సింహభాగం బీసీలు అందుకుంటున్నారని సగర్వంగా చెప్తున్నాం. సుమారుగా మనం ఏదైతే సంక్షేమ పథకాలు ఇప్పటి వరకు రెండు పాయింట్ ఎనిమిది తొమ్మిది అంటే రెండు కోట్ల రెండు లక్షల ఎనభై తొమ్మిది కోట్లు రెండు లక్షల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు సంక్షేమ పథకాలకు పెడితే అందులో నూట ఎనభై ఐదు కోట్లు ఒక లక్ష ఎనభై ఐదు కోట్ల రూపాయలు బీసీ సంక్షేమ పెట్టండి. ఇది క్లియర్ కట్గా బ్లాక్ అండ్ వైట్ పేపర్లో కనిపిస్తుంది. అది నిజంగా ఈ రోజున వాళ్ళు ప్రచారం చేస్తున్నారు, ఏది కార్పొరేషన్ ఆఫీసులు ఓపెన్ చేయలేని పరిస్థితుల్లో ఉన్నారు, కార్పొరేషన్స్ నుంచి ఏమీ ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నారు అని అనుకుంటున్నారు. ఇదంతా మరి one point eight five crores ఎక్కడికి వెళ్ళినట్టు? ఈ రోజున నేను ఒక అత్యంత వెనుకబడిన వడ్డెర కులానికి చెందిన వ్యక్తిని. ఈ రోజున ఒకప్పుడు మాకు వడ్డెర కులానికి ఒక కార్పొరేషన్, ఒక ఫెడరేషను, దాని డైరెక్టర్స్ తప్ప ఎక్కడ కూడా మరి ఎట్లాంటి రాజకీయ అవకాశాలు లేవు. కేవలం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పుడు చూసినట్టయితే సుమారుగా నాకు తెలిసి రెండు వందల ఇరవై మంది పేర్లు నేను చెప్పగలను. మరి ప్రభుత్వ పరంగానైతేనేమి, నామినేటెడ్ పోస్టులు అయితేనేమి, ఏదైతేనేమి చెప్పాలంటే సుమారుగా రెండు వందల ఇరవై ఒక్క వడ్డెర కులం నుంచే ఉన్నారు. అంతెందుకు నేనున్నాను. మరి చట్టసభలో డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్రలో వడ్డెరలు చట్టసభలోకి పంపించిన ఏ ప్రభుత్వం చేయలేదు, ఆ సాహసం చేయలేదు. ఎందుకంటే ఎక్కడో సంచార జాతుల్లా ఉండే వడ్డెర కులం నుంచి సీట్ ఇస్తే గెలవరని మరి చంద్రబాబు నాయుడు గారు మరి ఎన్నోసార్లు ఎంత రిక్వెస్ట్ చేసినా కానీ ఇవ్వని మాట వాస్తవా కాదా? మరి ఈ రోజున మరి నన్ను రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించేసేసి మరి పార్టీ సీట్ ఇచ్చి దురదృష్టవశాత్తు ఓడిపోయినప్పటికి కూడా మరి ప్రపంచంలో ప్రఖ్యాతిగాంచిన మిర్చియార్డ్, గుంటూరు మిర్చియార్డుకి ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, మూడు సంవత్సరాలు, ఏకంగా మూడున్నర సంవత్సరాలు మూడు సార్లు నాకు రెన్యువల్ చేసేసి చైర్మన్గా ఇచ్చారు. సాధారణంగా చెప్పాలంటే ఇంతవరకు చరిత్రలో అంత అంతకాలం చేసిన చైర్మన్ ఎవరు లేరు. అంతటితో ఆగలేదు. నాకు చట్టసభలోకి వడ్డెరల నుంచి ఒకరిని చట్టసభలోకి పంపిస్తా అని చెప్పారు. మరి అన్న విధంగా మరి మొన్న ఒక సంవత్సరాల క్రితం నన్ను పిలిపించి నేను ఊహించని విధంగా నన్ను ఎమ్మెల్సీ చేసి చట్టసభలో పంపించారు. ఏనాడైనా నీకు ఆలోచన వచ్చిందా? ఒక్క వడ్డెర కార్పొరేషన్ నుంచి ఒక చైర్మన్ని, ఒక పది పన్నెండు మంది డైరెక్టర్స్ తప్ప ఏ పదవి నామినేటెడ్ పదవి. ఈ రోజు చూసినట్టయితే మరి ఒక కార్పొరేట్ చైర్మన్స్ ఏంటి, కార్పొరేట్ డైరెక్టర్స్ ఏంటి, టెంపుల్ చైర్మన్స్, టెంపుల్ ట్రస్టీస్, మరి మున్సిపల్ కార్పొరేషన్ ఎంపీ ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఎందుకు చెప్తున్నానంటే మీరు గ్రహించాలి, పూర్తి అవగాహనతోటి మీరు ప్రజలు బీసీలకు చెప్పాల్సినంత అవసరం ఉంది. కాబట్టి నేను నాయకులు, బీసీ నాయకులు ఎవరైతే తెలుగుదేశాన్ని కొమ్ము కాస్తున్నారో మీరు వెళ్ళండి, మీరు వెళ్తే మేమేమీ ఆపట్లేదు. కానీ వెళ్ళే ముందు వాస్తవాలు వాస్తవాలకు బీసీ సోదరులందరికీ కూడా చెప్పి వెళ్ళండి. అంతేగాని మేము పెత్తనం మాకు ఇచ్చారని మీ ఇష్టం వచ్చినట్టుగా వెళ్తే బీసీ సోదరులు క్షమించే పరిస్థితులు లేరు. ఇది గమనించాలని బీసీ సోదరులందరికీ కూడా ఇది గమనించేసి రేపు రాబోయే ఎలక్షన్స్ లో మనకి ఎవరు మేలు చేస్తున్నారు అని చూసేసేసి మీరు సరైన నిర్ణయం తీసేసి వైఎస్ఆర్సీపీని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి.